తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు చెలరేగుతున్నాయి. అధికారం కోల్పోయిన వెంటనే బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇటీవల ఆరుగురు ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో కండువా కప్పుకున్నారు. వరంగల్ జిల్లాకు చెందిన సీనియర్ నేత మాజీ మంత్రి basavaraju saraiah ఉన్నారు. అతను బీఆర్ఎస్ పార్టీని వీడి యొక్క కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేరారు? అధికారం ఉంటేనే ఈ యొక్క ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఉంటున్నారా? మనం మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఇటీవల బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు, అంటే ఎలా ఉంది?
బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు తెలంగాణ ఉద్యమంలో నేను వాళ్ళతో భాగస్వామిగా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ పక్షాన. అప్పుడు జెండాలను పార్టీలన్నీ పక్కబెట్టి తెలంగాణ రాష్ట్ర సాధనే ఏకైక లక్ష్యంగా మేము అందరం పనిచేశాం. ఆ చనువుతోని ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి గారు నాతో చాలా సందర్భాలు మాట్లాడడం చేయడం, కలిసి ఎందుకు పనిచేయొద్దు అని అన్నప్పుడు చాలా సందర్భాలు మాట్లాడు నేను యాక్సెప్ట్ చేసి వారితో పనిచేయడం పనిచేసినాం. అధికారం కోసం పవర్ ఇస్తాను కూడా చాలాసార్లు నన్ను ఢిల్లీ తీసుకుపోయి మేము పది రోజులు ఆయన క్వార్టర్లో నేను ఆనాడు ఏదో పోస్ట్ ఇస్తాడు, నేను రిపీట్ చేశాను. తర్వాత ఇంకా వేరే పోస్ట్ ఇస్తాడు, నేను రిపీట్ చేశాను. ఎందుకు చేసినా దానికి కారణం ఒకటే చెప్పాను వారికి, నాకు ఆసక్తి జిల్లాలో కానీ తెలంగాణలో కూడా కింద కొంచెం మర్యాద ఉంది నాకు, దీని బట్టి దానికి తలమంచాడు మొండిగా ఉంటాడు అనేది ఒక పేరు ఉంది నాకు. ఆ పేరుకు ఇది చేసుకుంటే నా పేరు అంత పోతున్నా, ప్లీజ్ నన్ను ఒక ఐదు సంవత్సరాలు నాకు బయట పెట్టి ఉంచు అని చెప్పాను. ఇమీడియట్లీ ఆయన పిలిచి నువ్వు జనరల్ సెక్రటరీ ఉండి నువ్వు కరీంనగర్ జిల్లా నుంచి చదువుకోవాలన్నాడు. ఓకే, అలాంటి కార్యక్రమం అప్పచెప్పాను. ఉమ్మడి జిల్లాలో నన్ను ఒక బాధ్యత అప్పచెప్పి అక్కడ ఉన్న నాయకత్వాన్ని అక్కడ ఉన్న పార్టీని సరి చేయడానికి నన్ను పంపడం జరిగింది. బాగానే సిన్సియర్గా నాకు కూడా అక్కడ ప్రాంతాల నాయకులందరూ సహకరించారు. అంటే నా ఒక్కదే కాదు కానీ అంత సహకరిస్తేనే సక్సెస్ఫుల్ అయ్యాను నేను. నేను చెప్తేనే సక్సెస్ అయిన తప్పది. వాళ్ళు నాకు, నేను వాళ్ళకు సహకరించి మ్యూచువల్ ఒకరొకరు అభిప్రాయాలు షేర్ చేసుకోగా ముఖ్యమంత్రిగా దృష్టిగా ఆ సమస్యల్లో కూడా పరిష్కరించడానికి గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు బాగా సహకరించడం జరిగింది. నాకు సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత ఈ ఎన్నికల తర్వాత కూడా పార్టీ వాళ్ళు నన్ను పిలిచబడతాను కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను నేను, సీనియర్ లీడర్ మోస్ట్ ఇంపార్టెంట్ అనే విషయాన్ని కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ వాళ్ళు కూడా నాకు మంత్రాలు పంపడం జరిగింది. అప్పుడు పరిస్థితుల్లో నేను నాకంటే నాకు కొంచెం ప్రజాస్వామ్య పద్ధతి ఎన్నికలు మనం పోవాలన్నా వద్దన్నప్పుడు నాకైనా కానీ నేను కంటెస్ట్ చేయొద్దని ఒక నిర్ణయానికి వచ్చాను. అన్నప్పుడు నేను మరి టికెట్ తీసుకొని మళ్ళీ ప్రజలు రావాలి కదా, అందుకనే నన్ను ఏమనుకోకు, దయచేసి నన్ను నేను కాంటాక్ట్ చేయటం లేదు, మీ ఇష్టం ఇచ్చుకొని చెప్పడం జరిగింది. ఆ తర్వాత నాకు ఎంబడి అంటే నాకున్న పర్సనల్ సంబంధాలు అనుకోండి, ఇప్పుడు నా క్యాబినెట్ కొలీగ్స్ అంతా మేము అంతా కలిసి పనిచేస్తాంలే, నువ్వు సీనియర్ కదా పనిచేద్దాం అయినప్పుడు కలిసినప్పుడు అలా ముఖ్యమంత్రి గారు కానీ అన్నిటికీ ఎక్కువ నాకు రాజకీయ బ్యాక్ బోన్ అయిన ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒక ఉమారెడ్డి గారు పాపం దురదృష్టవశాత్తు పోవడం జరిగింది. ప్రజెంటు మన జిల్లా ప్రముఖ నాయకుడే కాకుండా ఈ జిల్లాను ఒక ఇరవై సంవత్సరాలు శాసించి కాంగ్రెస్ వారు బతికించిన వ్యక్తి రామసాని సురేందర్ రెడ్డి గారు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా పనిచేశారు. నాకు ఎంతోడుగా ఉండి ముప్పై సంవత్సరాల చేతితో పెరిగాను నేను. వారు కూడా సలహా ఇచ్చి మనం అందరం ఒక దిక్కుంటాం, మన బాబు కూడా ఎంపీ అయింది ఇక్కడ, మనం ఎందుకు మీరు దూరం ఉండాలి అన్నప్పుడు నాకు ఎంతోటి ముప్పై సంవత్సరాలు నన్ను కంటికి రెప్పలా కాపాడే వ్యక్తి సలహా ఇచ్చిన ఆయన నేను ఒక తూచా తప్పకుండా మీరు ఏం ఆలోచిస్తే ఆదేశాన్ని సూచ పాటిస్తుంటే వెంటనే ముఖ్యమంత్రి గారు వాళ్ళు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, మన ఇంకా సీనియర్ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ కూడా నాతో పర్సనల్గా మాట్లాడడం జరిగింది. నువ్వు రావాలన్నా బైసాబ్ అన్నప్పుడు నేను ఒక్కరితో బాగుండేది, కొంచెం నలుగురు నాలుగు రకాల మనిషి వస్తే కొంచెం మీకు కూడా మేము సాయం చేసిన అవుతాం, నేను సింగిల్గా వచ్చి జాయిన్ అయితే దాని ఫలితం ఉండదు మీకు అని చెప్పి ఒక మూడు నెలలు వెయిట్ చేసిన జరిగింది. తర్వాత క్రమక్రమాన మాతో కాంగ్రెస్లో పనిచేసిన సహచార మిత్రులందరూ కూడా ఒక్కొక్కరు మాట్లాడుకుని మేము అందరూ కూడా మేము కూడా ఒకరి ఒకరు వేవ్స్ షేర్ చేసుకొని కంపల్సరీ మన సొంత గుడి పోదాం అనే అభిప్రాయంతో మేమందరం కూడా చేరటం జరిగింది.
సార్, గతంలో కాంగ్రెస్ పార్టీ మీకు సముచిత స్థానం కల్పించింది, అదే బీఆర్ఎస్ పార్టీలో కూడా సముచిత స్థానం కల్పించింది. అంటే మీరు కాంగ్రెస్ పార్టీని వీడి బీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీని వీడి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చారు. అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా నమ్మక ద్రోహులు, వెన్నుపోటు పొడిచారని కేటీఆర్ గారు చెప్తున్నారు. అంటే దీని మీద మీ స్పందన ఏంది?
ఎస్, అంటే నేను అంత తీవ్ర స్థాయిలో నేను స్పందించలేను, కానీ ఏ స్థాయిలో మేము బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆ పార్టీలో మెర్జ్ చేసుకున్నప్పుడు సేమ్ వస్తాయి కదా, అప్పుడు కూడా కాంగ్రెస్ వాళ్ళు అట్లే అన్నారు ఆ పార్టీని. ఏది ఏమైనా కానీ సరే ఈ ప్రజాస్వామ్య పద్ధతిగా ఎంపీగా వెళ్ళదు కూడా ఏదో కారణంతో అప్పుడు బీఆర్ఎస్ జర్నీలో ఏదో కారణంతో ఇప్పుడు వెళ్తే కాంగ్రెస్కి వస్తున్నారు. దీంట్లో ఒక విధమైన పంచ అంటే రాజకీయ కోణంలో ఆలోచించినప్పుడు వారు తప్ప వీరు తప్ప ప్రజలు నిర్ణయిస్తున్నారు. నేను చేసిన తప్పు నువ్వేం చేసినావు, నా తప్పు నువ్వేం చేసినావు అన్నప్పుడు అది డిబేట్ కాదు, ఇది ప్రజలు చూస్తున్నారు. అది ఏదో నా పోటీ అంటే అవకాశవాదం ఎటు పడితే అటు మాట్లాడే పాలిటీషియన్స్ మేము నోటు తాను నాలుగు ఎట్టంటే మాట్లాడతాం. నాకు అటు చేత కాదు, ఏదే మంచిదే. కానీ ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉంది. ఇవాళ కాంగ్రెస్ రావడానికి కూడా ఎన్నో కారణాలు ఉన్నాయి వాళ్ళకు, బీఆర్ఎస్ రావడానికి కూడా కారణాలు లేదు, పోయటానికి ఎన్ని కారణాలు లేవు. సేమ్ అదే రివర్స్గా ఇప్పుడు ఆ కారణాలతోనే చేరుతున్నట్టుగా నేను భావిస్తున్నాను.
సార్, ఇటీవల కాలంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఆ టచ్లో ఉన్నారు అని మాట్లాడుతున్నారు. అంటే గతంలో మీరు కానీ లేకుంటే మీ ఎమ్మెల్యేలు కానీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆ బండి సంజయ్ మాట్లాడే మాటలకు అంటే ఏ విధంగా స్పందిస్తారు?
ఒక రాజకీయ పార్టీ, అది కూడా జాతీయ పార్టీ, ఏదో రీజనల్ పార్టీ ఏదో లోకల్ పార్టీ కాదు, జాతీయ స్థాయి పార్టీలో జాతీయ స్థాయిలో కూడా ఆ పార్టీని ఇక్కడ ఉన్న వాడిని కూడా స్ట్రెంథన్ చేస్తున్న బాధ్యత అతని పైన ఉంది కదా. మొదటిదాకా పార్టీ అధ్యక్షుడు ఇలా ఎంపీ, ఇలా పోయి మంత్రి కూడా దగ్గరికి వాళ్ళ పార్టీని బలోపేతం చేయమంటావా ఇంకా వీక్ చేయమంటావా అతన్ని? ఆయన కోణం ఆయన రైటే కావచ్చు, నా కోణం నా రైటు, ఎవరు మాట్లాడే మాట్లాడతారు. రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు ఎప్పుడైనా సరే అవకాశం కొరకు ఎవరు వస్తా తీసుకుంటారు, ప్రయత్నం చేస్తారు. ఆయన స్టేట్మెంట్ ఇచ్చింది నేను తప్పు ఇట్లా భావిస్తాం? ఆయన రాజకీయ కోణంలో మాకు కూడా వస్తున్నావు అని అంటున్నాడు. అంటే క్యాడర్ను కూడా మనోధైర్యం కల్పించే క్యాడర్ను కూడా కాపాడుకోవాలి. ఇక్కడ మాకు ఉనికి ఉంది, మేము కూడా ఒక ప్రజాస్వామ్య పద్ధతిగా మేము కూడా కొంతమంది ఎంపీలం, ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మాకు కూడా ప్రతి తెలంగాణలో సముచితమైన మాకు బలం ఉందనే ఒక ఇండికేషన్ కోసం సంజయ్ గారు అన్నమాట ముంచినట్టుగా నేను భావిస్తున్నాను.
సార్, వరంగల్ జిల్లాకు సంబంధించి ఇది మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు మీ ఫ్లెక్సీలు కానీ లేకుంటే మీరు అధికారంలో ఉన్న ఇక్కడ గతంలో అధికారంలో ఉన్న ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ అంటే ఇద్దరి మధ్యలో సైక్యత లేదు, అంటే ఫ్లెక్సీలల్లా ఆ యొక్క వార్ నడిచింది. అంటే ఇదే పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకునే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
ఈ ఫెక్స్ సాంప్రదాయాన్ని నేను లో పెరగలను. నేను ఈ ఫ్లెక్సీలు ఎలా అయిపోతాయి, అర్ధ గంటలో పెడితే అర్ధ గంట పీకేస్తారు. ఉంటే లాభం, చెప్పేదేమో తీసి పడేస్తే లాభం. ఎలా కడతారు సాయంత్రం వరకు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు పర్మిషన్లు తీసి పడేస్తారు, ఫైన్ ఎత్తాడు. దానికి పెద్ద రాజకీయ కోణంలో ప్రాముఖ్యత ఇవ్వడం నాకైతే నచ్చదు. అది కామన్, అది ఏదో చిల్లర విషయం. చిల్లి కొంచెంలో నన్ను నా పోటీ వాడిని ఇన్వాల్వ్ చేస్తే నేను కూడా చిల్లి అయిపోతా. కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ అయినా కానీ ఆ కల్చరు ఎవరు చేసినాక తప్పేది.
సార్, అంటే మీతో పాటు బీఆర్ఎస్కి చెందిన వరంగల్ జిల్లాల ఎమ్మెల్సీలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ?
ఇది వ్యక్తిగత అభిప్రాయాలు. శాసన మండలి సభ్యులు అంటే ఆర్డర్ మెయిన్ కాదు. ఒక సర్పంచ్, ఒక కౌన్సిలర్, ఒక కార్పొరేటర్, ఒక వార్డు మెంబరు వేరే పార్టీ పోవాలంటే అన్ని రకాల ఆలోచిస్తారు. అతను ఎమ్మెల్సీ అంటే కొంచెం కాస్త కూస్తో అనుభవంతో మరి లోకల్ బాడీ ఎమ్మెల్సీలు కానీ, తర్వాత శాసనసభ నుంచి ఎంపికైన ఎమ్మెల్సీలు కానీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ, ఉపాధ్యాయ ఎడ్యుకేట్ వాళ్ళు వాళ్ళు వ్యక్తిగత కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, కొన్ని వాళ్ళకు కొన్ని లిమిటెడ్ రిజర్వేషన్స్ ఉంటాయి. వాళ్ళ దాన్ని బట్టి ఇప్పుడు నన్నే వాళ్ళ గురించి వాళ్ళ అభిప్రాయాన్ని అంటే అది నేనెవరు, నేను వాళ్ళతో పట్టా తీసుకోలే కదా. ఎవరి అభిప్రాయం వాళ్ళతో ఉంటాయి, ఎవరు చేరాలన్నా చేద్దాం వాళ్ళు నిర్ణయించుకుంటారు. తర్వాత కానీ రా రానున్న రోజుల్లో మీరే చూస్తూ చూస్తారు కదా అతి త్వరలోనే.
ఖచ్చితంగా రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి లేకుంటే ఆ యొక్క వారు చేసే పనులను బట్టి ఖచ్చితంగా ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు ఇంకా చేరే అవకాశం ఖచ్చితంగా ఉన్నది. నేను నా సొంత గుడికి వచ్చిన విధంగా చాలా సంతోషంగా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజల పక్షాన నేను ఆ ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా కొట్లాడి ప్రభుత్వంలో ఉండి ఖచ్చితంగా ప్రజలకు చేరువయ్యే విధంగా పథకాలను ప్రజలకు అందించే విధంగా నా వంతు కృషి చేస్తా అని చెప్తున్నారు.